హలో అండి అందరికీ, welcome to Flavors on Farm. ఈరోజైతే నేను హెర్బల్ ఆయిల్ మేమెలా ప్రిపేర్ చేస్తాము, అలాగే ఇది వాడుతున్న మా కస్టమర్స్ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో మీకు చెప్తానండి. ఫస్ట్ అయితే మనకందరికీ తెలిసిందేనండి, ప్రతీదీ కల్తీ అయిపోతుంది కదా. మనం తాగే నీళ్ళ దగ్గర నుంచి పీల్చే గాలి దాకా ఏది కూడా పర్ఫెక్ట్గా ఉండడం లేదు. మరి అలాంటప్పుడు తలకి రాసే హెయిర్ ఆయిల్స్ మాత్రం పర్ఫెక్ట్గా ఎలా వస్తాయి చెప్పండి? అది మనం ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ప్రిపేర్ చేసేవి తప్ప, అంటే అందరూ కాదండి, కెమికల్స్ యూజ్ చేయకుండా చాలామంది ప్రిపేర్ చేయలేరు. మరి మేమైతే చాలా అంటే చాలా న్యాచురల్గా ఒక్క కెమికల్ కూడా యూజ్ చేయకుండా చేస్తున్న ఈ హెయిర్ ఆయిల్ యూజ్ చేసిన వాళ్ళు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే చాలామందికి అయితే రిజల్ట్ కూడా ఉందన్నమాట. నేను చాలామంది చెప్తానండి, హార్మోన్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి రిజల్ట్ అనేది కొద్దిగా లేటుగా ఉంటుంది. కానీ వాళ్ళకైతే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవన్నమాట. మరి దీంట్లో యూజ్ చేస్తున్న ఈ భృంగరాజ్ మొక్క అయితే మాత్రము హెయిర్ నల్లగా అవ్వడానికి మీకైతే చూపిస్తున్నాను చూడండి. దీనికి ఇలా ఫ్లవర్ ఉంటుంది. పిచ్చి పిచ్చి మొక్కలు వేస్తే తలకి దురద ఉండిద్ది అనమాట. ఇది పర్ఫెక్ట్గా ఒరిజినల్ అండి అన్నీ కూడాను. దీంట్లో యూజ్ చేస్తున్న ఆమ్లాలు కూడా మేమైతే పర్ఫెక్ట్గా మేము ప్రీవియస్ వీడియోస్లో మీకు చూపించాను, ఏ విధంగా చెట్లు తీసుకొని మేమైతే స్టోర్ చేసామనేవి. సో ఈ నూనె కూడా గానుగ నుంచి మేము దగ్గరుండి మరీ గానుగ నుంచి వేయించిన నూనె అండి. ఒక 10 కేజీ కొబ్బరికి అయితే మనకి 6.5 కేజీల దాకా అయితే ఆయిల్ వస్తుంది అంతే. 10 కేజీలకి 10 కేజీల ఆయిల్ రాదు. ఇంకా దీంట్లో యూజ్ చేసే నువ్వుల నూనె అలాగే ఆముదం నూనె కూడా మేమే దగ్గరుండి మరీ చేపించిందండి. సో మరి దీంట్లో యూజ్ చేస్తున్నవన్నీ ఒక ఎత్తు అయితే దీంట్లో రోజ్మెరీ యూజ్ చేస్తాము. మీ అందరికీ తెలిసిందే, చాలా ట్రెండింగ్ కదా. రోజ్మెరీ వాటర్ కూడా స్ప్రే చేస్తే చాలా మంచిది హెయిర్కి అంటారు. మరి మేము ఆయిల్లో వేస్తున్నాము. అలాగే ముందు ముందు అయితే మీకు ఇంకొక సర్ప్రైజ్ అండి. నేనైతే షాంపూ ప్రిపరేషన్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాను. సో అది ముందు ముందు చెప్తాను మీకైతే. సో ప్రజెంట్ అయితే చూడండి, ఆయిల్ని అయితే మనము ఫస్ట్గా యూస్ చేస్తున్న ఆయిల్ చూసారా ఎలా ఉందో. మనము ఫ్రెష్ ఆయిల్ యూస్ చేస్తేనే రిజల్ట్ ఉంటుందన్నమాట. మరి ఇలాగే సాదాగా అంటే ఏం వేయకుండా యూస్ చేస్తే కూడా మంచి రిజల్ట్ ఉంటుంది. కానీ ఇవన్నీ వేస్తే రిజల్ట్ ఏ రేంజ్లో ఉంటుందో మీరు ఆలోచించండి. దీంట్లో కలోంజీ ఉంది, అలాగే రోజ్మెరీ ఉంది, ఇంకా rose petals, dry rose petals ఉన్నాయి, ఆమ్లా ఉంది. మీకు ఆమ్లా తెలిసిందే కదండి. దీంట్లో యూజ్ చేస్తున్న ప్రతి ఇంగ్రీడియంట్ని మీరు విడివిడిగా గూగుల్లో సెర్చ్ చేసుకోండి. ఎంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వీటిని అయితే మేము యూజ్ చేస్తున్నాము. దీంట్లో వట్టి వేరు ఉంది చాలా అండి. మేము ఇంకా వీడియోలో చూపించకుండా 2-3 ఇంగ్రీడియంట్స్ అయితే మేము సీక్రెట్గా ఉంచామన్నమాట. ఇది మా బిజినెస్ పర్పస్ కోసం కాబట్టి అన్నీ మేము చూపించలేకపోతున్నాము, కొన్ని అయితే ఉన్నాయన్నమాట. ఇంకా కరివేపాకు చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఏది కూడా మనమైతే ఫ్రెష్ కాంది దీంట్లో యూజ్ చేయము. ఒక్క ఆమ్లానైతే మనము అన్సీజన్ ఉంటుంది కాబట్టి దాన్ని అయితే మనము డ్రై చేసి, అది కూడా చాలా హైజీనిక్గా డ్రై చేసి మేమైతే స్టోర్ చేసి ఉంచుతామన్నమాట. వాటిని తర్వాత మనము నీట్గా కడిగిన తర్వాత మాత్రమే ఇలా ఆయిల్లో వేస్తాము. సో చూడండి ఎన్ని అసలు మందార పూలు వేసామో, హైబిస్కస్ ఎంత మంచిదో మనకు అందరికీ తెలిసిందేనండి. ఇక నువ్వుల నూనె, ఇంకా ఆముదం గురించి తెలిసిందేనండి. పాతకాలంలో ఆముదము రాసి హెయిర్ ఎంత నల్లగా నిగనిగలాడేదో, ఎంత స్ట్రాంగ్గా ఉండేదో మనందరికీ తెలిసిందే. మరి ఈ రోజుల్లో డైరెక్ట్గా మనం ఆముదం యూజ్ చేసి ఆఫీసెస్కి అలా వెళ్ళలేం కదా. మరి దాన్ని ఇంతలా ప్రాసెస్ చేసిన తర్వాత చక్కగా అయితే వారానికి 2-3 సార్లు మన ఆయిల్ని యూజ్ చేసి చక్కగా హెడ్ బాత్ చేసుకోండి. చాలా సాఫ్ట్ అండ్ చాలా షైనీగా ఉండే హెయిర్ అనేది అందరూ మిమ్మల్ని అడుగుతారు. ఖచ్చితంగా అయితే ఈ రిజల్ట్ అనేది చాలా మందికి కనిపించింది. అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారనమాట. నేనైతే రివ్యూస్ కూడా మీకు షార్ట్ నేను పెడతాను. చాలా మంచి రిజల్ట్ ఉన్న ఆయిల్ అండి. తప్పకుండా అయితే మీకు కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం మనకి ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే మీరు మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోవచ్చు. సో తప్పకుండా మేము డెలివరీ చేస్తాము. ప్రజెంట్ కూడా మేము తెలంగాణలో కూడా మేమైతే డెలివరీ ఇస్తున్నామండి. సో చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నవి. మీరు బయట ప్రోడక్ట్స్ని నమ్మబాకండి. ఎందుకంటే మనలాగా అంటే ఇంత పర్ఫెక్ట్గా ఇలా చూపించి ప్రోడక్ట్స్ని అయితే ఎవ్వరు కూడా చెప్పరు కదా. మేము ఎలా ప్రిపేర్ చేస్తున్నామో కూడా చెప్తున్నామంటే దీంట్లో దాచాల్సింది ఏముంది చెప్పండి. 1-2 ప్రోడక్ట్స్ మాత్రము మేమైతే దాచామన్నమాట. అది కూడా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి, చాలా మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట అవి. సో అవి ఇక్కడ దొరకవు కూడా, మేము కేరళ సైడ్ నుంచి తెప్పిస్తున్నాము. సో మీరు చూడండి, ఇంకా వీటిలో ఆయిల్ అనేది ఉడికిన తర్వాత, అంటే మొత్తము మేము క్లీన్ చేసిన తర్వాత ఆయిల్ అనేది ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా ఈ కలర్ అనేది ఎలా ఉందో. మీకైతే మాత్రము చూపించాను కదా, కలర్ అనేది తేనె రంగులో ఉంటుందన్నమాట. దీన్ని బట్టి మీకు తెలుస్తుంది కదా ఫస్ట్ ఉన్న ఆయిల్ ఇవి అన్నీ వేసిన తర్వాత వచ్చిన ఆయిల్కి ఎంత డిఫరెన్స్ ఉందో. So friends, thanks for watching. తప్పకుండా.